కాలీఫ్లవర్తో పచ్చడి కలుపుకునేటప్పుడు కొన్నిసార్లు ఆయిల్ సరిపోకపోవడం, లేదంటే గ్రేవీ ఎక్కువగా రాకపోవటం, పచ్చడి టేస్ట్ కూడా ఒక్కొక్కసారి మంచిగా కుదరదు. మరి అలా కాకుండా కాలీఫ్లవర్ పచ్చడి ఎంతో రుచిగా రావాలంటే వీడియోలో చూపిస్తున్న ఈ టిప్స్ను ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి వచ్చేసి మనకు రైస్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాలీఫ్లవర్తో పచ్చడి చేసుకోవటానికి ముందుగా కాలీఫ్లవర్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకునేటప్పుడు మధ్యలో పురుగులు లాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలా పురుగులు ఏమైనా ఉంటే తీసుకుని ఇలా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. నేను తీసుకున్న cauliflower వచ్చేసి ముక్కలుగా కట్ చేసిన తర్వాత అర కేజీ ఉన్నాయండి. వీటిని ఒక ప్లేట్లో పక్కన ఉంచేసుకుని తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి పాత్రలో నీళ్లు పెట్టుకుని ఇలా మరిగేటప్పుడు ఈ మరిగే నీళ్ళల్లో మనం ముక్కలుగా చేసుకున్న కాలీఫ్లవర్ను యాడ్ చేసుకోవాలి. ఈ cauliflower ముక్కలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లోనే ఉంచుకుని 1 లేదా 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కలను ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు వేడి నీళ్ళలోనే ఉంచిన తర్వాత ఈ cauliflower ముక్కలను స్ట్రైనర్ సహాయంతో మొత్తం కూడా ఇలా వాటర్లో నుండి తీసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా స్ట్రెయిన్ అవుట్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఈ cauliflower ముక్కలను ఒక క్లాత్లోకి వేసుకుని తడి అనేది ఏమాత్రం లేకుండా ఇలా క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా తడి మొత్తం వచ్చేంత వరకు తుడుచుకుని ఎండలో కానివ్వండి, లేదంటే ఫ్యాన్ కింద కానివ్వండి, పూర్తిగా తడి అనేది పోయేంత వరకు కూడా ఇలా ఎండబెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక ప్యాన్లో ఒక 3 స్పూన్లు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలు కొద్దిగా వేడెక్కేంత వరకు వేయించుకుని ఇవి కాస్త వేడెక్కగానే దీనిలోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకుంటే చేదెక్కిపోతుంది కాబట్టి దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత cauliflower ముక్కలను ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని దీనిలోకి పావు కప్పు ఉప్పు, అలాగే ఒక కప్పు వరకు కారంను యాడ్ చేసుకోవాలి. ఉప్పు మీరు కావాలంటే గళ్ళుప్పును పౌడర్ లాగా చేసుకునైనా యాడ్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బల వరకు దంచి ఆ పేస్ట్ను కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఒక కప్పు వేరుశనగ నూనెను తీసుకోవాలి. ఈ వేరుశనగ నూనె 250 మిల్లీలీటర్లు ఉంటుందండి. ఈ పచ్చడి కోసం మనం వేరుశనగ నూనెను మాత్రమే యూజ్ చేసుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది. దీనిలోకి తాలింపు దినుసులను యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున యాడ్ చేసుకుని వీటిని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవగానే దీనిలోకి ఒక 4 వరకు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆయిల్ చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లారిన ఈ ఆయిల్ను తాలింపు దినుసులతో కలిపి మొత్తంగా మనం ముందే కలిపి పెట్టుకున్న cauliflower ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీనిలోకి ముందుగానే తీసి పెట్టుకున్న నిమ్మరసంను యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం వచ్చేసి 100 మిల్లీలీటర్లు తీసుకున్నానండి. కాయల్లో తీసుకుంటే 4 నుండి 5 కాయలు రసంను బట్టి పడుతుందండి. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఆయిల్ను కావాలంటే కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ నిమ్మరసం మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిను ఏదైనా గ్లాస్ బౌల్లోకి కానివ్వండి, లేదంటే ప్లాస్టిక్ కంటైనర్లోకి కానివ్వండి చేంజ్ చేసుకోండి. స్టీల్ వాటిల్లో మాత్రం ఉంచకండి. ఇలా గ్లాస్ బౌల్లోకి చేంజ్ చేసిన తర్వాత మరొకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టేసి ఒకరోజు మొత్తం కూడా దీన్ని ఇలా కదపకుండా ఉంచేసేయాలి. తర్వాత రెండో రోజు చూసుకుంటే మనకు ఆయిల్ ఇలా సపరేట్ అయ్యి పైకి తేలొస్తుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. మీరు ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ నెక్స్ట్ డే యాడ్ చేసుకోండి. అలాగే రెండో రోజు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు కానివ్వండి, కారం కానివ్వండి, నిమ్మరసం ఏది తగ్గినా కూడా రెండో రోజు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని ఏదైనా తగ్గిందనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోండి. ఒకవేళ పచ్చడి మీకు కాస్త చేదెక్కినట్టు అనిపిస్తే దీనిలోకి ఒక చిన్న బెల్లం ముక్కను యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం ముక్కను యాడ్ చేయడం వలన పచ్చడిలో ఉన్న చేదు విరిగిపోతుంది, తీయదనం అయితే ఏమీ ఉండదండి. ఈ cauliflower పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? అయితే వీడియోలో చెప్పిన కొలతలను ఫాలో అవుతూ మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ పచ్చడి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.